ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆది అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, జయించు వానిని నాతో కూడా సింహాసనమునందు కూర్చుండనిత్తును. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనము. ఇక్కడ ప్రభు వాగ్దానం చేస్తున్నటువంటి మాట, జయించు వానిని నాతో కూడా అని అంటున్నాడు. దేనిని జయించుట అని కనుక ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను జయించడం కాదు కానీ, లేదంటే రాజ్యాలను జయించడం కాదు కానీ, దేవుని నుండి మానవుని వేరుపరిచే లేదంటే దూరపరిచేటువంటి క్రియలను జయించుట అని అర్థం. ఇంకా చెప్పాలంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేటువంటి కోరికలను ఎవరైతే జయిస్తారో వారిదే నా యొక్క సింహాసనము అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఈ లోకం యొక్క సాతానుడు క్రీస్తునందు విశ్వాసముంచనీయకుండా ప్రతి వ్యక్తిని కూడా ఈ విధమైనటువంటి కోరికల చేత దేవునిచ్చి దూరపరచుని. శరీరాశ అనగా శరీరానికి సంబంధించినటువంటి కోరికలు నెరవేర్చుకోవటం, నేత్రాశ కంటికి కనబడేటువంటి వాటిని పొందుకోవటం ద్వారా ఆశలను నెరవేర్చుకోవటం, జీవపు డంబాన్ని, ఈ ఆశలన్నీ కూడా మానవునిలో ప్రేరేపిస్తుంది సాతానుడు. కానీ ఈ ఆశలు ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని బిడ్డలు కారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను పత్రికలో కూడా మనం చూస్తే ఇవి లోక సంబంధమైనవి, అవి తండ్రి వల్ల కలిగినవి కాదు. ఎవడైనాను వాటిని నెరవేర్చుకున్నట్లయితే తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ సాతానుడు వీటిల్నే మనకు ఎరగా చూపించి దేవుని నుంచి దూరం అయ్యేటట్లుగా, అనగా దేవుని నుంచి ఎడబాటు, అనగా పాపము చేసేటట్లుగా ప్రేరేపిస్తుంది. ఆదిలో మనం చూసినప్పుడు దేవుడు మానవులను తయారు చేసినప్పుడు యథార్థమైనటువంటి హృదయం కలిగిన వారిగా, మంచి వారిగా కలుగు చేశాడు. కానీ సాతానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో అవ్వతో దేవుడు తినవద్దన్నటువంటి పండును చూపించినప్పుడు అది చూపులకు రమ్యమైనదిగా కనపడినట్లుగా, అందమైనదిగా కనపడినట్లుగా మనం అక్కడ వ్రాయబడి ఉన్నది. అనగా దేవుడు తినవద్దన్నటువంటిది మానవుని యొక్క కన్నులకు అందముగా కనపడింది. అదే నేత్రాశ. దాని ద్వారా అవ్వను పాపంలోనికి నెట్టాడు. తద్వారా సమస్త మానవాళికి పాపము సంక్రమించింది. ఆ పాపము ద్వారా మరణం అనేది అందరికీ సంప్రాప్తమైంది. అయితే ఆ మరణాన్ని తప్పించి సమస్త మానవాళి కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని జయించడం ద్వారా దేవుని యొక్క సింహాసనం వద్దకు చేరుకోగలుగుతాం.
మరి వాటిని జయించాలి అంటగా దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉండాలి. అనగా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, అనుదినము దేవునితో సహవాసం చేసుకుంటూ, అనగా ప్రార్థనలతో కనుక గడిపినట్లయితే మనం ఆ కోరికలను జయించగలుగుతాం ప్రియులారా. ఎప్పుడైతే దేవుని వాక్యము మనలో ఉంటుందో ప్రతి దినము కూడా సాతాను ప్రేరేపణ కలిగినప్పుడు ఆ వాక్యము మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటుంది. అరే, ఇది చెయ్యవద్దన్నాడు కదా దేవుడు, ఇది చూడవద్దన్నాడు కదా అనేటువంటి హెచ్చరిక మనలో కలిగినప్పుడు పాపం నుంచి దూరంగా పారిపోతాం ప్రియులారా. అందుకనే యోసేపు జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు యోసేపు చిన్నతనం నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో ఉంచుకున్నాడు. పోతీఫరు భార్య ద్వారా పాపము చేయాలనేటువంటి ప్రేరేపణ కలిగినప్పుడు, నా దేవుడు చూస్తున్నాడు, ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము నేను ఎలా చేస్తానని అక్కడి నుంచి పారిపోయాడు ప్రియులారా. తన యొక్క శరీర ఆశను నెరవేర్చుకోలేదు, కానీ దేవునికి ప్రాముఖ్యతనిచ్చి పాపం నుంచి దూరంగా పారిపోయాడు. కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని ప్రభు అతనికి ఏర్పాటు చేశాడు ఈ లోకంలో ప్రియులారా. అంతేకాదు కానీ యేసు క్రీస్తును కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రభువు 40 దినాలు ఉపవాసం ఉండి సువార్త సేవకు ప్రారంభము అయ్యే ముందు సాతానుడు వచ్చాడు. ఇలాగే శరీరాశను చూపించాడు, నేత్రాశను చూపించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా నావే, నీవు గనక నాకు సాగిలపడినట్లయితే ఇవన్నీ నీకు ఇస్తాను అని అన్నాడు. కానీ ప్రభు వాటికి లొంగలేదు. కానీ ప్రభువులో ఉన్నటువంటి వాక్యము దానికి సమాధానంగా చెప్పి దానిని అక్కడి నుంచి వెళ్ళగొట్టినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించి అనుదినము ప్రార్థనలో బలపడుతూ ఉంటారో వారి దగ్గరికి ఈ యొక్క కోరికలు, శరీరపరమైనటువంటి కోరికలు వారి దగ్గరికి చేరవు ప్రియులారా. ఒకవేళ చేరిన దేవుని వాక్యము చేత వారు గుచ్చబడి దాని నుంచి తప్పించుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది ప్రియులారా. కాబట్టి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, జయించు అని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం సొంతం చేసుకోవాలంటే అనుదినము దేవుని యొక్క వాక్యం చేత మన హృదయం నింపబడాలి. అనుదినము ప్రార్థన చేత మన యొక్క మనస్సు నింపబడాలి. ఎప్పుడైతే నింపబడుతుందో సాతాను నుంచి దూరంగా పారిపోగలుగుతాం. ఈ యొక్క సాతాను కలిగించేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడంబాన్ని మనం తప్పించుకొని దేవుని కొరకు పరిశుద్ధంగా మనం జీవించగలుగుతాం. ఎప్పుడైతే అలా జీవిస్తామో దేవుడు వాగ్దానం చేసినటువంటి తన సింహాసనం మీద మనల్ని కూడా కూర్చొనిస్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. నీ సింహాసనాన్ని మేము చేరుకోవాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి కోరికలను జయించాలన్నావు నాయన. మా హృదయంలోనైనా మీ యొక్క వాక్యాన్ని ఉంచుకోవడం ద్వారా ఇది సాధ్యపడుతుందని సెలవిచ్చే ప్రభా. కాబట్టి అనుదినము మీ వాక్యం చేత, ప్రార్థన చేత మేము నింపబడినట్లుగా తద్వారా మీ సింహాసనాన్ని చేరుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.